Siddipet జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. వివిధ రకాల పూలతో అలంకరించిన బతుకమ్మలను మహిళలు, యువతులు ప్రధాన వీధుల్లో ఒక్కచోట చేర్చి ఆటపాటలతో సంబరాలు చేసుకున్నారు. ఈ వేడుకల్లో మాజీ ఎంపీపీ బాలకృష్ణ పాల్గొని మాట్లాడారు. ముందుగా ఆడపడుచులందరికీ బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు బతుకమ్మ చీరలు ఎందుకు పంపిణీ చేయలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వ హయాంలో మహిళలందరికీ బతుకమ్మ చీరలు పంపిణీ చేసినట్లు గుర్తు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు.
మా గోపులాపూర్ గ్రామంలో మరియు జక్కాపూర్ గ్రామంలో కూడా సద్దుల బతుకమ్మ పండగ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఇట్టి పండగ పువ్వులతో పూజించేటువంటి పండగ. మహిళలు ఎంతో ఆనంద ఉత్సాహాలతోని వాళ్ళు ఉయ్యాల పాటలు పాడుతూ అమ్మవారి గౌరమ్మను గంగకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి సంవత్సరము ఘనంగా ఈ బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. మా గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఏంటంటే ఇలాంటి పండుగలు మరెన్నో జరుపుకోవాలని మా మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.